హాయ్ అండి అందరికీ, welcome back to my channel lovely mokshan. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంది అంటే పప్పుల మిరపకాయలు నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్. ఇంకా ఈవినింగ్ అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే బబ్లుకి అయితే స్నానం అయితే చేపించేసాను. మోక్ష అయితే హోంవర్క్స్ అయితే రాసుకుంటున్నాడు, వాళ్ళ డాడీ రాపిస్తున్నాడు. నేనైతే ఇంకా వంట చేస్తున్నాను. మధ్యాహ్నమే చేసిన వంట ఉంటే ఇంకా నేనే రాపిస్తాను, నాకు పని ఉంటే వాళ్ళ డాడీ రాపిస్తాడు. ఇంకా పప్పుల మిరపకాయల విషయానికి వస్తే పప్పులు ఉప్పు అయితే మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే పప్పుల మిరపకాయలనే అంటాము వాటిని. వాటిని ఇంకా లోపల విత్తనాలు అయితే ఏమీ లేకుండా మొత్తం నీట్గా తీసేయాలి. అవి విత్తనాలు ఉంటే మంటుంటాయి, అంత టేస్టీగా అనిపించవు. టేస్టీగా ఉంటాయి కానీ చాలా మంటుంటాయి అన్నమాట. విత్తనాలు తీసేస్తే మనకి నంచుకోవడానికి చాలా బాగుంటాయి. వెంటనే చిన్న పిల్లలు కూడా తినొచ్చు ఈజీగా, అస్సలు మంటనే ఉండవు, బాగుంటాయి మంచికి. ఇంకా మనం పప్పుల మిరప పప్పుల పొడి అయితే పట్టి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే అందులోకి నింపేయాలి. ఎన్నింటిలో ఎన్ని తీసుకుంటే అన్నింటిలో నింపేసిన తర్వాత ఇంకా కడాయిలో ఆయిల్ అయితే వేడి చేసిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే ఫ్రై మరీ ఎక్కువ కాదు. మనం తీసుకున్న మిరపకాయలను బట్టి అవి మొత్తం వేగాలి కదా, మిరపకాయ చుట్టూ మొత్తం. ఇంకా అలా మధ్య మధ్యలో కలుపుతూ మిరపకాయనైతే మొత్తం బాగా కాల్చాలన్నమాట. ఇవైతే ఇంక అన్నం పప్పులోకి చారన్నంలోకి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, అస్సలు మంటనే ఉండవు. చూడండి ఇంకా బాగా వేగిపోయినాయి కదా మిరపకాయలు అయితే. అలా వేపుకోవాలన్నమాట. నాలుగు మొత్తం అన్ మిరపకాయ మొత్తం వేగనివ్వాలి, అప్పుడే మనం తింటున్నా కూడా కొంచెం టేస్టీగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేపుకున్నామనుకో పైన మాత్రం మాడిపోతాయి, లోపల పిండి మాత్రం అట్లనే ఉంటుంది. మేమైతే వీటిని అన్నం పప్పు కాంబినేషన్లో అయితే నంచుకొని తిన్నాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.